Welcome to Telugu Now sir. Thank you very much for coming.
నమస్తే Praveen గారు, బాగున్నారా?
బాగున్నాను సార్.
చెప్పండి ప్రవీణ్ గారు.
సార్, 2021 సెన్సస్ అనేది చాలా హిస్టారికల్ మూమెంట్గా చూస్తున్నారు. సో నిజమేనా?
అవునండి, ఎందుకంటే ఈసారి జనాభా గణనతో పాటు కులగణన చేయబోతున్నారు. 1931 తర్వాత అధికారికంగా భారత ప్రభుత్వం 27 ఇప్పుడు వచ్చే 2027లోనే జనాభా గణనలో కులగణన చేస్తా ఉన్నారు.
అదే.
కులగణన చేయాలి, లెక్కలు తీయాలి, ఎవరి జనాభా తమాషా మేరకు వారికి అవకాశాలు కల్పించాలనేటువంటిది బలహీన వర్గాల చిరకాల వాంఛ. అది వాళ్ళ నెరవేరబోతున్నది. కాబట్టి నిజంగా కూడా మీరు అన్నట్టుగా ఒక చారిత్రకమైనటువంటి ఘట్టంగా 2027 జనాభా గణనను, అందులో కులగణనను మనం చూడవచ్చని చెప్పి నా భావన.
Okay sir. Sir, data లేకుండా సోషల్ జస్టిస్ అనేది సాధ్యం కాదంటున్నారు. సో ఏ టర్మ్స్లో దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటారు?
ఇప్పుడు డేటా అనేటువంటిది శాస్త్రీయ పద్ధతుల్లో ఉండాలి. గణన అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం రిజిస్టర్ జనరల్, సెన్సస్ కమిషనర్ ద్వారా చేయాల్సి ఉంటుంది. అది తొలిసారి రేపు రాబోయేటటువంటి 2027 గణన ద్వారా చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. శాస్త్రీయ గణన లేకుండా కాకి లెక్కల మీద ఉజ్జాయింపులతో, లేకుంటే ఏదైనా శాంపిల్ ర్యాండమ్ సర్వీస్ చేయడం ద్వారా 75 ఏళ్ల తర్వాత కూడా ఇవాళ బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగలేదు. ఇప్పటికి కూడా చాలా దయనీయమైనటువంటి బ్రతుకుతున్నటువంటి వాళ్ళు చాలా మంది మనకు కనపడుతూ ఉన్నారు. దారిద్ర్య రేఖ దిగువన జనాభా పెరుగుతున్నదంటే దానికి కారణం ఏమిటనేటువంటిది ఒక నిబద్ధతగా, ఒక నిపుణతగా, ఒక నిర్దిష్టంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకోసమే మొదటి జాతీయ బీసీ కమిషన్ అయినటువంటి కాకాసాహెబ్ కాలేల్కర్ కమిషన్ కావచ్చు, మండల్ కమిషన్ కావచ్చు, దాని తర్వాత వచ్చినటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి కమిషన్ కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు కావచ్చు, ఎవరి లెక్కలు వాళ్ళకు తీయండి. 1931లో బ్రిటిషర్స్ చేసిన దాని మీద ఎందుకు మీరు దాని మీద డిపెండ్ అయ్యి ఇంకా మేము దాన్ని ప్రొజెక్షన్ చేస్తామనే మాట ఎట్లా మాట్లాడతారని చెప్పి 1992లో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఇందిరాసాని కేసులో చెప్పింది. అయినప్పటికీ ఈనాటి వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా ముందుకు రాలేదు. 2011లో సామాజిక ఆర్థిక కులగణన పేరిట గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆనాడు ముందుకొచ్చినా అవి మంత్రిత్వ శాఖలు చేశారు కాబట్టి సెన్సస్ పరిధిలోకి రాదు, అది సర్వే మాత్రమే అనేటువంటి తర్వాత విషయాలన్నీ కూడా తేల్చడం జరిగింది. దానిలో చాలా తప్పులు జరిగాయి. 4,886 కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఆ సోషియో ఎకనామిక్ కాస్ట్ సర్వే దేనికి పనికి రాకుండా పోయింది. కేంద్ర ప్రభుత్వమే ఆ లెక్కలు దేనికి పనికి రావని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పుల తడకగా విధానాలు పాటించకుండా, నియమాలు పాటించకుండా చేసేటటువంటి గణన వల్ల లాభం లేదు. కాకి లెక్కలతో 142 కోట్ల జనాభాను ఎట్లా అడ్రస్ చేయగలుగుతారు?
75 కోట్ల బీసీలను ఎట్లా గణన చేయగలుగుతారు? ఎట్లా అడ్రస్ చేయగలుగుతారు సమస్యలను? 75 ఏళ్ల స్వాతంత్రానంతరం కూడా ఇప్పటికీ కూడా చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటటువంటి కులాలు ఎట్లా ఉంటాయి? విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో వాళ్ళ ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితి ఎట్లుంటది? కాబట్టి వాళ్ళ వికసిత భారత్ నినాదంతో ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకొని మేము రిజిస్టర్ జనరల్ సెన్సస్ కమిషనర్ ద్వారా మేము లెక్కలు తీస్తాం, అన్ని కులాల వారీగా లెక్కలు తీస్తాం, జీవన ప్రమాణాలు పెంచడానికి ప్రయత్నం చేస్తాం అనేటువంటి మాట చాలా గొప్పది, చారిత్రకమైనటువంటిది, దాన్ని స్వాగతించదగినటువంటి పరిణామం. అయితే ఇందులో మనం గమనించాల్సింది, ఈ మధ్యకాలంలో కొన్ని రాజకీయ పార్టీలు పని కట్టుకొని ఆలస్యమైంది ఇంకెప్పుడు చేస్తారు, ఆలస్యమైంది ఇంకెప్పుడు చేస్తారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దేనికి ఆలస్యమైందో వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు UPA 2లో చేసినప్పుడు సోషియో ఎకనామిక్ కాస్ట్ సెన్సస్ 2011 4 సంవత్సరాలు చేసి 5,000 కోట్లు ఖర్చు పెట్టి బుట్టదాఖలు చేసి డబ్బును వృధా చేసినటువంటి వాళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వం ముందుకొస్తే ఎప్పుడు చేస్తారని అడుగుతా ఉన్నారు. ఎలా చేయాలి, ఏ పద్ధతులు పాటించాలి, 1931లో ఏ పద్ధతులు పాటించారు, 2011లో ఏ లోపాల వల్ల అది ఇబ్బంది జరిగింది, 1948 ఈ జనాభా గణన చట్టాన్ని ఎట్లా మార్పులు చేయాలి, సెక్షన్ 3లో కావచ్చు, సెక్షన్ 8లో కావచ్చు, ఎలాంటి మార్పులు తీసుకురావాలని చెప్పి ఒక గొప్ప ప్రణాళికాబద్ధమైనటువంటి ఆలోచనలు ఇవ్వాల్సినటువంటి విపక్షాలు చేష్టలుడిగి రాజకీయ దురుద్దేశాలతో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇవాళ ఒక గణన చేయాలన్నప్పుడు బీసీలకు పరిమితమై మాట్లాడుకున్నప్పుడు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం సపరేట్ జాబితాలు ఉంటాయి. ఓబీసీ జాబితాకి రాష్ట్ర జాబితాకి మధ్య తేడాలు ఉంటాయి. ఆ విధంగానే కులాల మధ్య కూడా లిస్టెడ్ ఉంటాయి, అన్లిస్టెడ్ ఉంటాయి. 1931లో బ్రిటిషర్స్ కులగణన చేసినాడు ప్రజలు ఏం చెప్తా కులాల పేర్లు రాసుకోవడం జరిగింది. దాని తర్వాత డిస్ట్రిక్ట్ గెజిటర్స్ వాళ్ళు తయారు చేశారు కాబట్టి ఆ డిస్ట్రిక్ట్ గెజిటర్స్ తీసుకొని ప్రజలు చెప్పినటువంటి కులాలను పోలిక చూసుకొని వాళ్ళు ఆ విధంగా 1931 గణనను చాలా స్పష్టంగా ముందుకు తీసుకుపోయారు. ఇవాళ రాష్ట్రాల జాబితాలు ఉన్నాయి, కేంద్రం జాబితా ఉంది. ప్రజల వ్యవహారంలో చాలా ఉంటాయి. ఉదాహరణకు ఇవాళ రజక చాకలి అనే కులం తీసుకుందాం. కొన్ని చోట్ల దోబి అని పిలుస్తారు. దోబి అనేటువంటిది లిస్ట్లో ఉండదు, నువ్వు దోబి అని చెప్పి రాసుకొచ్చుకోవాలి. కానీ ఈ దోబి అనేటువంటి వాళ్ళు రజక చాకలికి సంబంధించినటువంటి వాళ్ళని చూసి దాన్ని కరెక్ట్ చేసి వాళ్ళకు న్యాయం చేసే ప్రయత్నం చేయాలి. ఇంకో ఉదాహరణ తీసుకుందాం. ఇవాళ లంబాడాస్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎస్టీ జాబితాలో ఉన్నారు. ఒక అడుగు మనం హైదరాబాద్ దాటి అటు పక్కకి వెళ్తే మహారాష్ట్రలో వాళ్ళు విముక్త జాతుల్లో స్పెషల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారు. అంటే ఎస్టీలు మహారాష్ట్రలో బ్యాక్వర్డ్ క్లాసెస్. ఇటు వచ్చేసరికి మనకి ఇక్కడ షెడ్యూల్డ్ ట్రైబ్స్. బీహార్లోకి వెళ్తే వైశ్యులు బ్యాక్వర్డ్ క్లాసెస్. దేశం అంతా కూడా ఓపెన్ కేటగిరీలో, ఓపెన్ ఓసీలుగా ఉన్నారు, జనరల్ కేటగిరీలో ఉన్నారు. అట్లే ఇవాళ మనం మన రాష్ట్రంలో చూస్తే సంచార కులాలుగా చాలా కులాలు బ్రతుకు తెరువు కోసం ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి వెళ్తారు. ముత్యాల వాళ్ళని, ఎల్లమల వాళ్ళని, పెద్దమల వాళ్ళని ఉంటారు, దేవర వాళ్ళని ఉంటారు. కానీ మనం నిజామాబాద్ వైపు లేకపోతే ఆదిలాబాద్ వైపు వెళ్ళి చూస్తే ఈ పెద్దమల వాళ్ళని, ఎల్లమల వాళ్ళని ఏమంటారంటే పోచమ్మల వాళ్ళని పిలుస్తారు. మీకు నేను చెప్పినటువంటి పెద్దమల వాళ్ళు, ఎల్లమల వాళ్ళు, ముత్యమల వాళ్ళు, దేవర వాళ్ళు అనేది లిస్ట్లో ఉంటుంది, బీసీ లిస్ట్లో. పోచమ్మల వాళ్ళు అనేది లిస్ట్లో లేదు, అది వ్యవహారిక నామం. కాబట్టి వాళ్ళు బీసీలు కాదని చెప్పడానికి లేదు, ఆ పేరు కూడా రాసుకొచ్చుకోవాలి. అందుకని ఆ పేరు రాసుకోవాలి. దీనికి పోలిక చూసి లోకల్గా వాళ్ళు తహసీల్దారులతోని అధికారులతోని చర్చలు చేసి కరెక్ట్ దాన్ని వారికి లాభం జరిగేటటువంటి విధంగా చేయాల్సినటువంటి ఉంటుంది. అందుకోసం ముందు తాత్కాలికమైనటువంటి జాబితాలు, కేంద్ర బీసీ జాబితా, రాష్ట్ర బీసీ జాబితాలు, ఏ ప్రాంతాల్లో వ్యవహారిక నామాలు ఉన్నాయి, వీటిని అన్నింటిని కూడా ముందు లిస్టులు తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. హౌసింగ్ లిస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. రాష్ట్రాలకు వీటిని పంపించి నోటిఫికేషన్ ఇచ్చి, గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చి వీటిని పరిశీలించి సమగ్రమైనటువంటి కుల జాబితాలు పంపమని చెప్పి కోరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ఒక రోజులో అయ్యేది కాదు కదా.
అదే.
కాబట్టి ఆగమేఘాల మీద చేయండి. ఆగమేఘాల మీద చేసి సమన్వయం లేకుండా డిపార్ట్మెంట్లతో చేయిస్తున్నాయి కదా, 5,000 రూపాయల కోట్లు నష్టం అయిపోయినాయి.